అమ్మ అవతల పోదాను అయ్యా, వాళ్ళు ఇసురు జంగుతారు. ఇప్పుడైతే లోడ్ చేస్తారు ఇక ఫైనల్ ఇప్పుడు చేసుకొని
ఇప్పుడు ఆటోనగర్కి అయితే యాదన్న సేఫ్గా మంచిగా చేపలు తీసుకొని వచ్చిండు.
నీ అమ్మ గిరుకోపోతే అలా అయ్యింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు మేము ఆనందపురం దగ్గరలో ఉన్నాం. విశాఖపట్నంకి అయితే మళ్తున్నాం అనమాట. ఇంకా లెఫ్ట్ తీసుకొని చక్కగా వెళ్ళిపోతే విశాఖపట్నం వెళ్తాం. మనం ఇప్పుడు ఆటోనగర్ వెళ్ళాలి. వైజాగ్ ఆటోనగర్లో మనం కొంచెం ముందుకు వెళ్తే రైల్వే ట్రాక్ దగ్గర లోపల అన్లోడ్ అవుతుందంట. ఎగ్జాక్ట్లీ అడ్రస్ అయితే నాకు తెలియదు. లొకేషన్ పెట్టిండు మనోనికి, మన అప్పారావు ముందే వెళ్ళిపోతుండు. మనకైతే కొంచెం క్లారిటీగా అర్థమైపోతుంది, ఎప్పుడు ఇక్కడ తిరుగుతూ ఉంటారు ఆ కంపెనీలు అయ్యి అని చెప్పేసి ఐడియా ఉంటుందా. నన్ను పంపించిన ముందల వెనకాల ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి వచ్చేస్తుంది. తెలియకుండా రప్ప రప్ప ఉరికినాం అనుకో మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. ఆ గలీలల్లా ముందే సిటీ ఏరియా కాబట్టి ఏ గలీలో పోతామో అర్థం కాదు. ఎక్కడెక్కడి నుంచో చూపిస్తుంది ఆ లొకేషన్ పెట్టుకొని పోతే. మెయిన్ రూట్ నుంచే పోవాలి. ఇక అవతలేడుగా ప్రసాద్ గారు మళ్ళీ ఉరుకుతుండు, మళ్ళీ ఎక్కడ పోతాడేమో వీడు. unloading పాయింట్ ప్లేస్కి వచ్చినాం. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు బావ అవుతుంది, ఏడు పదిహేను అవుతుంది. అక్కడ మన రెండు బండ్లు ఆగినాయి. ఈ గల్లీలో ఫ్యాక్టరీ ఉందన్నమాట. ఇక్కడ కాంటా పెట్టుకోవడం ఎక్కడ, ఎంటీ కాంటా ఎక్కడ, మళ్ళీ బిల్లులు ఎక్కడ తీసుకోవాలి, రిసీవ్డ్ ఎక్కడ ఇస్తారు, ఎవరి దగ్గర పోయి ఫస్ట్ మీట్ అవ్వాలి, ఎక్కడ సీరియల్ వేయించుకోవాలి, అన్ని ప్రాసెస్లు ఉంటాయి. ఒకసారి దిగి మొత్తం టోటల్ తెలుసుకుందాం. మన ప్రసాద్ గారు వచ్చిండు ముందల. ఏయ్ బాగానే తెలిసిందిరా నీకు ఫ్యాక్టరీ వచ్చినా ఇంతకుముందు.
వంద రూపాయలు ఆల్రెడీ రెండు రౌండ్లు వేసి వచ్చాను నేను.
మరి పట్టా ఇక్కడ తాడు లూజ్ అయిపోయింది, ఆ సీలింగ్లు గిట్ల ఉన్నాయా పోయినాయా, ఎట్లా కావాలి మరి? అంతగానో లూజ్ అయింది ఏంది తాడు? కొస్తాడా లేకపోతే ఏంది? కొస్తాడైతే ఏం కాదు, మధ్యలో తాడైతేనే ఇబ్బంది. కొస్తాడేనా? కొస్తాడే లాస్ట్ మూడు అదే కదా. బిల్లులు తీసుకొని మన గేట్లో ఎంట్రీ చేపియాలి. ఎంట్రీ చేపిస్తే వాళ్ళే పిలుస్తారు. ఇక ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి తీసుకొని మొత్తం అన్లోడ్ చేస్తారు. లేవడాటున్నారా తాత? మీ మాయ లేపు, మీ మామయ్యని. లే లే లే. ఓ తాత
బిల్లు సాయంత్రం చేస్తాను.
ఏమైంది, లేవబుద్ధి అయితే లేదే అమ్మా? లేచిందిగా బానే.
దోస్తులు ఇప్పుడైతే మన బండ్లు పిలిచారు, లోపలికైతే వచ్చాము. నాలుగు బండ్లు. ఫస్ట్ లక్ష్మణుడు అన్లోడ్ అయింది, తర్వాత భీముడు, భీముని తర్వాత బుజ్జి, బుజ్జి తాత రాముడు. పట్ట ఇప్పుడు సగం కూడా కాలేదు ఇక ఇది. ఇదా
మూడు బాల్కి
మూడు బండ్లకు మన మీదకి పట్టాలు ఉడబెక్కినాం.
కాళ్ళు చేసి
తాడు ఏయ్ ఓ బండికి తాడు
నువ్వు సొలి చెప్పు అనుకో.
పైకి పైకి
పెట్టినా దోస్తులు నన్ను కొడుతురు. ఇటు లాగులు పడ్డాయి పడుతుంది. అప్ప కుంభకర్ణుడు నువ్వు మా దోస్తులే చెప్తా గుద్ద వాళ్ళు తెగుతారు. నువ్వు ఆయన ముందర కొట్టొస్తావా అట్లా అన్నొస్తా. ఏమో తిన్నారేమరో నా ఆయన తెచ్చుకొని పైకెక్కి తాడు గుంజాలి. ఇక ఏం చేయాలి? ఆయన కుంభకారుడు అంటున్నాడు, ఎక్కరాదు దిగరాదు అంటుండు. నేను అప్పారావు వామ్మో అమ్మ
ఎక్కే వరకు టైం అయిపోతుంది, అన్లోడ్ చేయరు ఎవరు.
బాగానే దబ్బున బాగానే ఎక్కినావుగా. నేను కిందికి పోయి అది ఇప్పొస్తా. ఏందా ఈ త్వరపడి ఉంది, తాడు వస్తలేదురా. అయ్యో అప్పుడే ఆయన పడతాడు చెప్తున్నా, వస్తాడు. ఈ తీట గుర్తు పడక ఏం చేస్తామాను? అమ్మో ఏ నువ్వు అన్ని దిల్లకి చేయకు పని కానీ బిరగబట్ట చిన్న వదలలేదు అది. ఒక్క ఒక్కరిని తీయలేను కానీ ఒక్కడేసిన మూడు బండ్లకు చూసినా వెనక పోయి కండ పోలే చూడు. బుద్ధ మళ్ళీ ఏమనుకున్నావా? ఇప్పుడైతే కాంటాక్ట్ అయిపోయింది. వెయిటింగ్ అయితే అక్కడ అంతే కరెక్ట్ వచ్చింది, ఇక్కడ అంతే కరెక్ట్ వచ్చింది. ఒకే తీరు, ఏం డిస్టర్బెంట్ ఏం రాలే. పది అటు ఇటు వస్తాయి కానీ ఏం రాలే. ఎవరు అప్పారావు బండి భీముడు అయితే ఇప్పుడైతే అన్లోడ్ అయినాయి నాలుగు బండ్లు. రాముడు, భీముడు, బుజ్జి అన్లోడ్ అయినాయి. పోతున్నా. లక్ష్మణుడు కూడా ముందర అయింది, అది వెళ్ళిపోయి ఉంది. సాపల్లోడు మన జమ్మూ కాశ్మీర్ భీముడు, రాముడు రాముడు మన బుజ్జి ఈ లైన్లో తిరుగుతాడు, లక్ష్మణుడు కూడా ఇదే లైన్లో తిరుగుతాడు. ఒక భీముడినే తీసుకుని పోతున్నాం మేము. ఇప్పుడు దోస్తులు ఇప్పుడైతే మన కూలింగ్కి వచ్చినాము, పేర్లు వేస్తున్నాం మన కూలింగ్కు. చేపలు మళ్ళీ రేపు అయితే loading. ఇప్పుడైతే ప్రభు బర్పు గడ్డలు వేసుకొని పోతాము, కూలింగ్కి పోతాం. ఇప్పుడు వడ్డ రైస్ మిల్ కాక చేస్తుంది అది. మామూలుగా వచ్చావు అయ్యా, ఇంత గడ్డ తీసుకపోరా, చల్లగా ఉంటుంది మన బండి తీసుకపోతే. చెరువు కాడ తీసుకపోయి ఆడ లోడ్ చేస్తారు చేపల చెరువు, చేపల చెరువు. ఇప్పుడైతే వచ్చేసి చేపల చెరువు కాడికి అయితే వచ్చినాము. loading రమ్మంటారు, బండి పెట్టమంటారు, పెడుతున్నాం ఇప్పుడు బండి అయితే. దోస్తులు రా రా దగ్గర లేట్ అవుతుంది పోతే రా. అటు ముందు పోయి రివర్స్ పోయి వాళ్ళకు అమ్మ బైకులు ఉన్నాయి కాడ రాని ఈ బుద్ధి మీద అనవలసింది. వెనక రాని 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 కట్ చేసుకో. బైక్ అసలు పెట్టరా తమ్మి నువ్వు, పోరే కట్ చేసుకో పనిరా. కానీ అల్ల పోరా ప్రసాద్ అల్ల పోని, ముద్ది ముద్ది అల్ల పోని రాని, వెనక రాని, ఇంక ముందుకు వచ్చి అల్ల పోని ముద్ది రాని, వస్తుంది రాని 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 రా రాని జాగుంది రాని రాని రా నాయన బంపర్ బ్రిడ్జి దాకాలే రాని రాని ఫుల్ కోసాయి ఫుల్ కోసాయి.
రెడీ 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 రండి రండి రండి. పోతుంది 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 వెళ్ళిపోతుంది. హే లేరు పిల్లగా, ఇంకా తెల్లారు లేదా మీకు? నిన్న ట్వెల్వ్ టైర్లు బంద్ చేసా, ఫోర్టీన్ టైర్లు. తమ్ముళ్ళు తీరు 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 టిఫిన్ చేయరు తప్పనా? టిఫిన్ చేయరా? టిఫిన్ టిఫిన్ లేరు లేరు లేదా టిఫిన్? ఏమైతే మొన్న నైట్ వచ్చేసినాము తొమ్మిది గంటలకు. నైట్ తొమ్మిది గంటలకు వస్తే ఏమన్నా లోడు నైట్ నాలుగు గంటలకు వచ్చి తీసుకుపోతామన్నారు. నిన్న మొత్తం ట్వెల్వ్ టైర్ల లోడ్ అయినాయట. ఇలా నా నైటు మళ్ళా తొమ్మిది గంటలకు తీసుకొచ్చిండు ఫోర్టీన్ టైర్కు ఉన్న loading రెండు లోడ్లు. చూడు చెరువు చేపలు వేసి గుంజుకొచ్చిన మొత్తం ఒడ్డు పండి పెట్టిన మళ్ళీ ట్రాక్టర్తో వల గుంజుకొచ్చి ఎట్లా అమ్మ పెద్ద వల వేసుకొని గుంజుకొచ్చారు. అబ్బ మొహం మళ్ళీ మళ్ళీ ఏమనుకున్నా ఆడ ప్రసాద్ కాడ అంటే ఊరికి అలుగుతా చూడు ఈ దున్నపోతు అల్ప ఉన్నట్టున్నది దీనికి. మైక్ పోగల అయినట్టే. తమ్ముడు తమ్ముడు మన మన తమ్ముడు
యూట్యూబ్ తీసి ఆంధ్రప్రదేశ్ గారా
మహేష్ అన్న ఏడి? మహేష్ అన్న, మహేష్ అన్న
మహేష్ అని హైదరాబాద్ విన్నానా?
ఇంకో బండికి వెళ్ళారా?
ఏయ్ గుంజుకురారు తమ్ముళ్ళు. వామ్మ ఎట్ట కొడుతున్నారు అన్నీ ఒక్కడు గుంజుకొస్తారు. గుంజుకొచ్చి ఇక కాంట్రా చేస్తారు ఇక అమ్మ తమ ట్రైన్లల్లో వేసి తెచ్చినారా పుణ్యం మాది తప్పించుకోగలరా అయ్యా? అమ్మని అమ్మని ఓని అమ్మని ఇది గట్ల ఎగురుతుంది అదే ఎట్లా పట్టుకుంటారా? అయ్యే తీస్తున్నారా?
ఇలా పట్టుకో,
ఎట్లా పట్టుకోవాలా?
ఇలా పట్టుకో, ఇలాగ ఇలా పట్టుకో,
ఎట్లా పట్టుకోదురా
ఇలాగ
అబ్బా? ఏం సాప అంటారు ఇది?
ఇలా చూపెట్టు. మళ్ళీ నీకా చెట్టుకుంటే అది ఇలా తిప్పు, ఇది ఇలా అది కిందకెట్టు.
ఇది ఏం ఏం సాప కావచ్చు ఇది?
అలా కాదే, ఇలా ఇలా పట్టుకో,
ఏం సాప ఇది? పట్టుకుంటాడు కొన్ని అమ్మ ఇది జారిపోతురా నాయ. నీ అమ్మ జా కొన్ని అమ్మ
పట్టుకో,
వామ్మ అయ్యా ఇదే పట్టుకోలేకపోయినా అదే ఆడ పట్టుకుంటా
వేసి వేసి
ఇతలకై నాన్న.
చేతి పట్టుకో.
అబ్బా ఇది పెద్ద సభ కిలక ఎక్కువనే ఉంటుంది అట్టుంది.
బాబాయ్ నా పేరు శ్యామ్.
శ్యాము నీ పేరు?
నాగరాజు. నాగరాజు.
నాగరాజు. నీ పేరు?
ఎస్కే రహీం,
సత్యరామ.
రహీం.
సత్యరహీం అంటే తల్మార్ రహీం తల్మార్.
అది ఇదంతా గుమాస్తలాట. ఇప్పుడు ఈ చెరువుకు షాపులో ఇక మనకు లోడుకు ఇయ్య సరిపోతే మొత్తం ఇయ్యాల నాలుగు బండ్ల ఐదు బండ్లు, ఒకటి నాలుగేమో ట్వెల్వ్ టైర్లు, ఒకటేమో ఫోర్టీన్ టైర్ మనది భీముడు. చూడు అమ్మ అమ్మ ఎంత ఒకటి నాలుగు కిలోలు ఉంది అట్టునే, నాలుగు కిలో ఐదు కిలోలు. అమ్మ అవతల పోదన్న అయ్యా, వాళ్ళు ఇసురు తెంగుతారు. టోపీ ఆయన చూడు ఎర్రంగా ఆయన టోపీ పెట్టుకుని క్యాపు నాగులుగా ఆయన ఆగన ఆగుతలేడు. ఎక్కడ అయ్యి అయ్యి అన్న ఎగురుతుండే అలా ఆ చేసే తక్కువ ఎగురు ఎక్కువ ఆయన. అది చూడు అగో ఆయన ఆయన ఏయ్ అగో ఆట అగో అల్పం అల్ప అది మా ప్రసాద్ అనుకున్న అల్పం ఉంది కానీ నీకు. ఇప్పుడైతే లోడ్ చేస్తారు ఇక ఫైనల్ ఇప్పుడు చేసుకొని మళ్ళీ ఆడిపోయి మళ్ళీ ధర్మకోల్లో చేసి మా బరుపు కట్ట వేసి మొత్తం ప్యాక్ చేస్తారు. ఇక మొత్తం టేప్ వేసి ప్యాక్ చేసి లోడ్ చేసి మళ్ళీ ఉరిపొట్టు సైడ్లో పిండి పోసి పట్టాలు వేసి ఇక కట్టి వదులుతారు. ఇక అప్పుడు పేపర్లు గీపర్లు ఇచ్చి ఇక ఏయ్ దమ్మ దమ్మ చేయాలా తమ్ముళ్ళు, ఇది వర్షోళ్ళు మనోళ్ళు కాదు. అమ్మ దమ్మ దమ్మ చేయ తమ్ముడు, జల్ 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 లోడ్ కరో. ఇది ఇది కన్నానే ఇది ఈ సైడ్ పాయింట్ ఉన్నది.
ఏది ఇదా? కన్నది.
ఊరికే గిడ ఉన్నది అన్ని పైన ఉంటే దీని గీడ ఉన్నది, గీడ ఉంది ఏంది?
ఏడా ఎన్నోట్లు లేరు పెట్టావు అవతలు.
ఏయ్ దాని పండ్లు ఉంటాయి.
ఏ పనులు ఏడున్నాయా?
ఓ అమ్మ దీని పండ్లు లేవే. ఓ తీ
ఏమన్నదన్నా?
దీని నోట్లో వెళ్ళి పెట్టరా, పెట్టు పెట్టు.
పెట్టు. ఏమొద్దు కానీ
ఇది పెట్టి నేను దాగు నూకిర్రా నాయన ఆయన.
ఏమన్నది పెట్టు.
ఏ అమ్మని ఎవర్రా నాయన?
నేను ఏం చేయలే పెట్టాయి.
ముళ్ళు గుచ్చుకుంటే డేంజర్ అన్నది.
ఏయ్ ముళ్ళు గుచ్చుకుంటారు. ఏయ్ అమ్మని తె నీ అమ్మ గిరుకోపోతే అలా ఐదు ఉన్నాయి.
ఏమన్నదా పైన రప్ప రప్ప అవుద్ది.
అదే కానీ
ఏలు పెట్టి ఏలు పెట్టు. ఏమదలే పెట్టు వచ్చే అది ఎలా మరి కోసుకుంటుంది. నీకు కొడవలో చిన్న కొక్కులు ఉంటాయి.
ఓ అమ్మ వద్దురా నాయన.
ఇదిగో ఆయన పెడుతున్నాడు నీకే స్వల్ప.
ఏమన్నదన్న? అయ్యో
నీ మా ఇజ్జ పోతుంది యూట్యూబ్లో అందరు చూస్తే.
యాద యాదన అంటే మంచి రిస్క్గా ఉండాలి.
నీ అది ఓ నీ అమ్మ రాయి తీసుకు తలక బాల్తని ఈ కుక్కల ప్రసాద్ గాడు.
రాణి చక్కగా రాణి ఇట్రా.
లోడ్ అయితే అయిపోయింది. మళ్ళీ కూలింగ్కి వెళ్ళాలి ఆడికి. కూలింగ్ చేసుకొని పట్టాలు గిట్టాలు కట్టుకొని ఉరి పొట్టు వేసుకొని పట్టాల మీద వేసుకొని జంపు జలా వెళ్ళాలి. తమ్ముడు మంచిగా కూర వండుకొని తీసుకొని వచ్చాడు, రొయ్యల కూర మంచిగా ఫ్రై చేసుకొని వచ్చిండు. స్టాండ్ తమ్ముడు పడేవు, స్టాండ్ ఉంది. ఈ తమ్ముడు సాయి, సాయి తమ్ముడు పేరు. నీ పేరు ఏం పేరు తమ్మి? పండా. పండు, అందుకే పండు ఉన్నట్టున్నావు నువ్వు ఎర్రగా. అక్క కూడా మంచిగా చేసి పెట్టింది పాపం. మొన్న కూడా టీ తాగు ఇడ్లీ తిన్నా అని అన్నది, కానీ ఇక ఎందుకని చెప్పిన ఇలా మంచిగా మంచిగా చేసి పంపింది పాపం మేడం. రొయ్యలు బెండకాయ రొయ్య, అమ్మ బెండకాయలు వేసిరా అమ్మ, నేను రాత్రి చెప్పినా వేసుకొచ్చింది బెండకాయ రొయ్యలు.
బెండకాయ రొయ్యలు.
దోస్తులు ఇప్పుడైతే బండి అయితే లోడ్ అయింది. ఇది ఆడికి ఉదయం పంజాబ్ పంజాబ్ పంజాబ్కి అయింది లోడ్ అయితే. పట్టాలు గిట్టాలు అయితే అన్నీ కట్టేసారు. మంచిగా పేపర్లు కూడా ఇచ్చిండ్రు, బిల్లు కూడా ఇచ్చిండ్రు. ఈ అన్నీ మనకు లోడ్ చేయించి అన్నీ ముందు నడిచింది. ఈ అన్న ఏం పేరు తమ్ముడు?
సత్యబాబు.
సత్యబాబు అట. ఇక్కడ మన మనది బుజ్జి నాయన, రాముడు భీముడు నాయన ఈయన వచ్చి ఇక్కడ లోడ్ చేపిస్తుండ్రు. మంచిగా మనకు కూడా హెల్ప్ మంచిగా చేస్తారు వీళ్ళు కూడా. మంచిగా అంటారు అదే కూడా నీట్గా ఎట్లా కట్టిర్రు చూడు, సూపర్ కట్టిర్రు బీఆర్ వాళ్ళు. కానీ జర మళ్ళీ మధ్యన ఇది ఐస్ కరుగుతుంటే లూజ్ అవుతాయి అట తాళ్ళు, చూసుకోవాలి ఎప్పుడెప్పుడు. ప్రసాద్ వెళ్దానా? కానీ కానీ అమ్మాయి అంత పుట్టు దుంబారింది అయిందిరా నాయన. మా సేటు హైదరాబాద్ ఉన్నాడు, బండి హైదరాబాద్ పోయి ఆ సేటుని ఎక్కించుకొని జంపు జలా ఇక మన లగ్జరీ బస్సుకు వచ్చినాడు కొట్టాలి, సూపర్ డీలక్స్ వచ్చినాడు కొట్టాలి. ఇక బయలుదేరుతున్నాం, పేపర్లు అయితే వచ్చినాయి. ఇక బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ప్రసాద్ తోలుతుండే ఇప్పుడు. పోనీ ఇక్కడ ఆగు నాయన, ఇక్కడ ఆగా, కారు కారు అమ్మ ఎక్కడ కారు నాయన. పోనీ రై పోనీ ఎక్కడ. సూపర్ సూపర్ సన్నేది అయితే ఏమంటారు తిరిగలేస్తుంది బండి అయితే, జమ్ జమ్ములాడుతుంది. ఈ ఈ బండి సత్యబాబు దాట. మరి ఎన్ని బండ్లు ఉన్నాయి తమ్ముడు?
మనకి రెండు బళ్ళు ఉన్నాయి.
మళ్ళీ రెండు బండ్లు ఉన్నాయి. మళ్ళీ గుమ్మస చేస్తున్నావు చేపలు loading ఎక్కడంటే అక్కడ పెడతావు, ఆల్ ఇండియా మొత్తం.
మన మనకి ఆఫీస్ ఎక్కడికంటే అక్కడికి ఇస్తాం.
శాబాష్, మంచిగా ఉంది. ఇంకో బండి ఎక్కడ ఉంది మరి?
ఇంకో బండి విజయవాడలో ఉంది, దుంపలో.
ఇప్పుడు ఆటోనగర్కి అయితే యాదన్న సేఫ్గా మంచిగా చేపలు కూడా తీసుకొని వచ్చిండు మన ప్రసాద్ గారు యాదన్న. ఇద్దరైతే మంచిగా బాగుందన్నమాట కాంబినేషన్ ఇద్దరికి. ఇక కొత్త బట్టలు వేసిండు, టోన్ జీన్స్ కొన్నాడు. అయ్యా మాకు చూడు, మా ఏమో సాప్ పాయింట్లు, ఈయనదేమో పొక్కలు పొక్కలు చిన్న పాయింట్లు అంట. ఈయన షర్టు చూడు, మళ్ళీ బూరు బూరు కుక్క బూరు వేసుకున్నట్టు వేసుకుని షర్ట్స్, మా ఏమో సాప్ టీ షర్ట్లు.
పోతానా మరి? సరే తీసుకోను. బుద్ధి కుక్క పిల్ల ఉన్నట్టే ఉన్నది.
మాకు చూడు నీకు చూడు ఎంత నీ నువ్వు ఎంగు పొరం లెక్క, మేము ముసలోళ్ళు లెక్క.
అవునుగా.
టోపీ నీ స్టైలు ఇది ఇస్తే మళ్ళీ ముసలోళ్ళు లెక్కనే ఉంటావు. స్పెట్స్ నిజానే మళ్ళీ అద్దాలు ఈయనకి
ఈ బండి మూడు జాతాలు, ఆ బండి మూడు జాతాలు.
స్పెట్స్ సూపర్ ఉంది. మళ్ళీ చైను
ఓ చేయరా ఇది దండ.
అక్కడ మన తమ్ముళ్ళు అన్నలు అందరు కలిసిర్రు. చాలామంది అయితే మనకు మంచి సపోర్ట్ చేసారు అనమాట.
అవు
loading అయ్యేటప్పుడైనా కానీ పట్ట కట్టేటప్పుడైనా కానీ thank you so much. మనకు అక్కడ తెలియకపోయినా కానీ కొన్ని కొన్ని మనకి దగ్గరుండి చూసుకుర్రు, అందరికి thank you so much. ఇప్పుడు మన ఎల్ఈడి బల్బులు అయితే పోయినాయి అనమాట. ఒకటి ఆ బల్బ్ వేపిస్తున్నాం. ఇది వచ్చేసి ఎంత అప్పుడు పోయిన బల్బ్ ఇది ఎంత పెట్టి తీసుకున్నాడు?
పోయిన బల్బు
ఫోర్ థౌసండ్ పెట్టి తీసుకున్నాం. నాలుగు వేలకి రెండు రెండు బల్బులు తీసుకున్నాం. ఒకటి పోయింది. పోతే ఇప్పుడు ఏం చేసినాం అంటే రెండు తీసేసినాం.
ఒకటి పోయింది.
ఇక రెండు తీసేసి చేంజ్ చేసినాం. ఈ బల్బులు తీసుకున్నాం. ఇవి వచ్చేసి ఇంకెక్కువ కాస్ట్ ఐదు వేల ఎనిమిది వందలు. ఇవి బిల్ ఏది చూడు, వారంటీ ఉంది.
బిల్ లేదన్న, బిల్ రాదు.
ఇది వన్ ఇయర్ వారంటీ ఇచ్చారు మనకి.
వన్ ఇయర్ ఉంది.
ఇది ఐదు వేల ఎనిమిది వందలు అంటే ఇవి మన అహ్మద్ భాయ్ చేసిన పనికి చూసిరుగా నాలుగు వేలు లాస్ అయిపోయినాయి. ఎన్ని రోజులు అయింది ఇది? అవును మరి నువ్వు నువ్వు చెప్తేనే తీసుకున్నావు నీ భరోసా మీద.
అదే ఆడ కింద పడితే ఆడ
ఒకటే ఫెయిల్ అయింది, ఒకటి మంచిగా ఉంది అది. ఇప్పుడు ఇది ఇది వేద్దాం, దీనికి వారంటీ వచ్చింది కదా, ఇప్పుడు ఇది వేసి చూద్దాం ఎట్లా నడుస్తుంది.
ఇట్లా ఉన్నది. ఇప్పుడు ఇవి అయితే దీంట్లో ఇంకోటి వచ్చేసి
అది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఉండే మనకి.
ఇట్లాంటి వచ్చినాయి అది.
ఇట్నే వస్తుంది, ఇది చేంజ్ చేయాలి. ఇట్లా పెట్టి
దీంట్లో వచ్చేసి మనకి ఫాగ్ ల్యాంప్స్ వస్తుంది, ఎల్ఈడి లైట్ వస్తుంది, మళ్ళీ ఇంకో కలర్ లైట్ వస్తుంది. మూడు లైట్లు వస్తాయి అనమాట. దీంట్లో మార్చుకోవాలి మనం, step by step step by step ఉంటుంది అనమాట. దీంట్లో అయితేనో సింగిల్, అందుకని ఈ కాస్ట్ ఎక్కువ. ఇప్పుడు పోయిన లైట్లు ఫస్ట్ లైట్లు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసేమో సింగిల్ ఓన్లీ ఎల్ఈడి వస్తాయి. దీంట్లో మూడు లైట్లు వస్తాయి కలర్ కలర్. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ కూడా అంత ఫాగ్ ఉంటుంది ఎక్కువ, దానికోసం అని చెప్పేసి కూడా ఇది మంచిగా ఉంటాయని చేంజ్ చేసినాం. వాస్తవానికి అయితే ఈ చేంజ్ చేద్దాం అనుకున్నాం, ఫాగ్ ల్యాంప్స్ పెడదాం అనుకున్నాం, ఇది తీసేసి. కానీ ఈ లైట్లు పోయినాయి కదా, దీంట్లోనే ఫాగ్ ల్యాంప్స్ వచ్చేలాగా తీసుకున్నాం. ఇప్పుడు ఇక ఎక్కువ కాస్ట్ పెట్టి దొరకనే దొరకవు అన్నాడు ఇంకా ఆయన ఆటోనగర్లో.
ప్రాబ్లం వచ్చాడో చెప్పిండు.
నేను తిరిగి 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 సంజయ్ అన్న
ఎవడు చెప్పారు? ఎవడు చెప్పారు దొరక? నేను అదే చెప్తున్నా నీకు పొద్దున్న నుంచి. ఒక్కసారి వస్తే ఒకటి ఉన్నాయి, త్రీ కలర్స్ వచ్చేది. నీకు ఫాగ్ ల్యాంప్ వేసే అవసరం ఉండదు. ఇందులో నీకు నువ్వు అక్కడ పోయినా వేసుకోకున్నా నీకు అక్కడ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ పోతే మంచు గించు మంచిగా వస్తుంది. ఒక పొగ మటుకు మంచిగా వస్తుంది.
పొగ పొగ ఎక్కువ వస్తుంది, పొగ మంచికి.
ఇది ఫ్యాన్ ఉంటుంది దానికి, రెండింటికి ఉంటుంది.
ఏమో ఈ లోపల ఫ్యాన్ ఏంది మళ్ళీ గిరగిర తిరుగుతా, మరి వెరైటీ ఉందిగా.
దానికి పతంగి ఫ్యాన్ ఉంటుంది.
కూల్ కానీ హీట్ కాకుండా.
కూల్గా నీకు పాత దానికి బండి ఫ్యాన్
ఆహా, ఇప్పుడు లైట్లో మనకి ఎక్కువ హీట్ అయిపోయినప్పుడు కూల్ కానీ లోపల ఫ్యాన్ ఇచ్చారు మంచిగా, డైరెక్ట్ ఉంటుంది అలా.
డైరెక్ట్ ఉంటుంది, అందులో వేసే అవసరం ఉండవు.
తొందర తొందరగానే అంటారా, ఫటాఫట తొందర తొందర పని అంటారు.
దూపులాగరే,
ధూప్ ధూపు
దూపు అంటే
ఎండ
ఎండ
ఎండ, మరి అదే దూపులాగరే అంటే ఎండ కొడుతుందా అని అడుగుతున్నా.
భూకు కాదు, భూకు అంటే ఇక ఆకలి అన్నాడు. చెప్తున్నా నీకు ఇప్పుడు ఎంతమంది వస్తారు చూడు, నీ పేరు వేసుకొని అందరి పని చేపిస్తా.
బా thanks అన్న, నా పేరు నిలబెడుతున్నా ఆటోనగర్లో.
ఇప్పుడు నాలుగు బండి రెడీ అయింది. ఇప్పుడు ఇప్పుడు రెడీ అవుతుంది ఇంకొక బండి.
నిజమేనా?
నిజమే మరి, ఇప్పుడు షెడ్లో ఉంది ఆల్రెడీ, ఆల్రెడీ షెడ్లో ఉంది.
దండాలయ్యా, నీ గుండె ఎంత మంచిది అన్న. ఇటు సైడ్ ఇటు సైడ్ గుండె ఉండేది, లెఫ్ట్ సైడ్ కదా, కొట్టుకుంటలేదన్న. నీ అయిపోయింది
రైట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ ఉంది.
ఆగిపోయిందా?
అయిపోయింది.
ఓయమ్మా,
ఏమో
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో.
ఏమైంది?
ఏ
ఏముంటుంది అంటే మహేష్ భాయ్, హై హైలో చేస్తామా, హైలో ఓన్లీ వైటే వస్తుంది. ఇది లో చేసి లో చేసి బంద్ చేయాలి, ఓపెన్ చేయాలి, బంద్ చేయాలి, ఓపెన్ చేయాలి. ఇప్పుడు నేను వేస్తా చూడు, తర్వాత నీకు అక్కడ
చూపిస్తావా? సరే ఫస్ట్ ఒకసారి వచ్చింది వైట్, ఇప్పుడు ఎల్ఈడి ఎల్ఈడి వచ్చింది,
ఇది హై హై పాయింట్ ఉంది, ఇది హై బీమ్, ఇది లో బీమ్.
హై బీమ్ వచ్చింది, లో బీమ్ వచ్చింది.
లో బీమ్లా బంద్ చేయాలి, మళ్ళీ వేయాలి.
అయ్యి అమ్మ సూపర్ సూపర్ ఏ
ఎల్లో వచ్చిందా?
మనసు వచ్చినప్పుడు మనసు వచ్చినప్పుడు ఇది మంచిగా ఉంటుంది.
సూపర్. మంచి వచ్చినప్పుడు వేసుకోవాలి. ఇదో నార్మల్, ఇది పోయినట్టుంది.
మళ్ళీ ఏమో కాదు, ఇది మొత్తం వైట్ రాకుండా ఎల్లో ప్లస్ వైట్, ఇది రెండు ఉన్నాయి.
రెండు మిక్సింగ్ వస్తుందా?
మళ్ళీ బంద్ చేసి మళ్ళీ వేస్తే మళ్ళీ వైట్ అయిపోతాయి. ఒకసారి చూడు,
వైట్ వస్తుంది, ఎల్లో వస్తుంది. మనకు చాలే, ఆ ఎల్లో వైట్ వస్తుంది చాలు. రైట్, సూపర్ ఉన్నాయి బ్రో, మూడు కలర్లు నేను చెప్పింది కదేగా.
త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇంకో ఇదే, ఒకవేళ మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే కేఎన్వై అని ఉంటుంది, సెనాన్ గోల్డ్.
Xenon gold, xenon gold
ఇప్పుడు ఎప్పుడన్నా వేసుకోవాలనుకుంటే మన అహ్మద్ బాయ్ దగ్గర ఆయన కొత్త షాప్ పెట్టిండు. షాప్ కూడా ఏంటంటే నా సొంతంగా పెట్టుకుని, ఇంతకుముందు ఇలా రిలేషన్ దగ్గర వర్క్ చేస్తుండే. మనకి ఫస్ట్ వర్క్ చేసేటప్పటి నుంచి మనకు బండ్లన్నీ ఈయనే చేసేది, మనకు తెలిసిన వాళ్ళకి కూడా ఈయనే చేసేది. ఇప్పుడు కూడా మీరు ఎవరైనా చేయించుకోవాలనుకుంటే మన అహ్మద్ బాయ్ని కాంటాక్ట్ గారి. ఇది ఎట్టుండే
అయినా ఏం అడవి లెక్కన ఉందిగా ఎర్రగా.
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు.
ఆడివిల్ల లెక్కనే ఎర్రగా ఉండంట
ఏ ఇచ్చి మగపిల్లగాని కదా, ఎవరిని ఎవరన్నా అని వచ్చి నిలబడొచ్చుగా ఇక్కడ మంచిగా
నిజంగానే. ఇక్కడ చూస్తురుగా, ఇవి వచ్చేసి మనకి సైడ్ పార్కింగ్ లైట్లు, ఇవి కూడా తెచ్చినాం వేద్దామని చెప్పేసి. loading చూడుర్రి, మొత్తం అంతా కూడా మంచిగా సాపు కట్టిన పట్ట, ఏ ఇబ్బంది లేకుండా.
కట్టింది కదా. వెనక చూసినావా చెట్టు వెనక మంచిగా కడతా కదా అంటే ఆ బీఆర్ వాళ్ళు వచ్చారు, వీడియో కాల్ చేసి చూపించిన చూపిస్తే నేను మాట్లాడతా
వెనకాల ఏమైంది? అమ్మ లూజ్ లూజ్ ఉంది కానీ
నువ్వు కాదు
మొత్తం బయటికి వెళ్ళిందిగా.
అదే అది పట్ట ఇంత మింగని మింగని అని చెప్పినా కూడా ఇలా ఏ అచ్చవాళ్ళ అచ్చవాళ్ళ ఇది అనుకుంటా చేసారు. అచ్చవాళ్ళ నిశ్చయ అయింది,
చూడుర్రి పట్ట మొత్తం అంతా కూడా ఈ పొట్టు ఇదంతా ఈ పుచ్చుకున్న ఇది ఒక చిన్న హోల్ పడ్డా కానీ ఇంట్లో సందులో నుంచి కారణం కానీ అంతా కారుతుంది.
అది మింగాల వచ్చే కానీ
కారు ఏమవుతుంది, పొట్టు లేకపోతే ఐస్ అంతా మొత్తం వాటర్ వాటర్ అయి కరిగిపోయి కిందికి పోతుంది.
కరిగిపోతుంది కరిగిపోతుంది.
చేపలన్నీ స్మెల్ వస్తాయి, చేపలు కూడా ఖరాబ్ అయిపోతాయి. ఈ లైట్ల కన్నా మనకి ఈ రౌండ్ లైట్లు ఉంటాయి చూడు, అవి ఏమో కొడితే బయటికి కనపడతాయి, ఇవేమో లోపలికి ఇగో దీనికి అడ్డం వచ్చినాయి.
ఇయ్య అవి బాగుండే చెట్టు. అదే అదే
అవి బాగా కొడతాయి కానీ ఏమైందంటే మన యాంగిల్ దింపినప్పుడు బయటకు ఉంటాయి కదా, పలిగిపోతాయి.
అదే పట్టుకు పట్టుకొని బలిపోతుంది.
దింపినప్పుడల్లా పటపట పటపట పలిగిపోతుంటాయి. అందుకని ఇక ఇవే వేయించినాం సాపు ఉంటే లోపలికని.
ఇయ్యే మంచిగా
ఎల్ఈడి ఎంత
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. మనకి పార్కింగ్ లైట్స్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది.
అదే మా షాప్కి పోవాలి.
ఇప్పుడు వచ్చేసి మన అన్న వాళ్ళ షాప్ అయితే చాలా దూరం, ఈయనకి వేరే పని ఉందన్నమాట. అందుకనే అన్న నెంబర్ పెడతా, ఫోన్ చేయరు. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా నెంబరు, చెప్పు నెంబర్ చెప్పు.
నంబరా seven two zero seven eight zero six zero five double one.
Seven two zero seven eight six zero five double one ఈ నెంబర్కి ఫోన్ చేయరి. మీకు ఏమన్నా ఆటోనగర్లో ఎలక్ట్రీషియన్కి సంబంధించిన వర్క్ ఉంటే అన్నతో చేయించుకోరి. షాప్ అడ్రస్ కూడా ఆయన చెప్తాడు, ఆయన ఫోన్ చేసి చెప్తాడు, అడిగి పోర్రి షాప్ కాడికి. ఓకేనా?
మంచిగానే చేస్తాడు.
ఓకే, ఇప్పుడు మాకు మొదటి నుంచి మాకు తోడుగా ఉండి మాకు ఇంత సపోర్ట్ చేసి మాకు బండ్లు వచ్చినప్పుడు మాకు ఆదుకుంటున్న సంజయ్ అన్నకి, మాకు హెల్ప్ చేస్తున్న సంజయ్ అన్నకి మేము సపోర్ట్ చేయాలి. అందుకని చెప్పేసి సంజయ్ అన్న ఛానల్ కూడా మేము కింద లింక్ ఇస్తాం, ఆ లింక్ నొక్కి సంజయ్ అన్న వీడియోస్ కూడా చూడుర్రి. ఎందుకంటే ఇక్కడ జరిగే పెయింటింగ్ వర్క్ కానీ చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్స్ వరకు అన్ని వర్క్స్ అన్నీ చేయించుకుంటూ మళ్ళీ ఆయన పెయింటింగ్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఎవరైనా వచ్చినా కానీ ఫ్రీగానే పని చేయించి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాడు అనమాట. మాకు మంచి హెల్ప్ఫుల్గా ఉంటుండు. మన సబ్స్క్రైబర్స్ కానీ వాళ్ళు వీళ్ళు వచ్చినా కానీ హెల్ప్ చేస్తుండు. సంజయ్ అన్న ఛానల్ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోర్రి, వీడియోస్ అన్నీ చూడండి. Okay, thank you so much. జై డ్రైవర్.